Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట డెబ్బై ఆరో భాగం. ఏయ్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే దిక్కులు చూస్తావేంటి? నేనంటే రెస్పెక్ట్ కూడా ఎగిరిపోయిందా అని మహి ఫైర్ అవుతుంటే, సార్ ఇప్పుడు మీరు నిజంగానే నాకు ముద్దు పెట్టారా అని వణుకుతున్న గొంతుతో అడిగింది మహాలక్ష్మి. ఇంకా డౌటా అంటూ మరో బుగ్గ మీద కూడా ముద్దు పెట్టి, ఇంకొకసారి సార్ అన్నావంటే బాగుండదు మహా, చెప్తుంటే అర్థం కావట్లేదా? నేను నీ బాస్ని, నేను చెప్పిందే నువ్వు వినాలి. కాంట్రాక్ట్ చేసేటప్పుడు కండిషన్స్ చూడలేదా? నా పియ్యే నేను చెప్పే ప్రతి మాట వినాలి అని అని సీరియస్ అయ్యాడు మహి. మహాలక్ష్మి కోపంగా అదురుతున్న ముక్కుతో మహి గుండెల మీద చేయి వేసి వెనక్కి తోస్తూ, సార్ నాకే ముద్దు పెడతారా? కొంచెం కూడా మేనర్స్ లేదా? ప్రతి ఎంప్లాయీ దగ్గర ఇలానే బిహేవ్ చేస్తారా? అయినా మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయటానికి, మీరు కీ ఇచ్చినట్టు ఆడటానికి నేనేమైనా రోబోనా అని ఎగురుతుంటే మహి చిందులు తొక్కుతూ, ఎవరు ఎలా పోయినా నాకు అనవసరం, బట్ నీ మీద మాత్రం నాకు అన్ని హక్కులు ఉన్నాయి, గుర్తుంచుకో మహా. అనవసరంగా ఇరిటేట్ చేయకుండా నన్ను మహి గారు అని పిలువు అని అడిగాడు మహాలక్ష్మి గింజుకుంటూ ఉంటే ఇంకొంచెం పట్టు బిగిస్తూ. మహాలక్ష్మి పళ్ళు బిగబెట్టి, నా మీద మీకు సర్వ హక్కులు ఎలా వస్తాయి సార్? నేనేమైనా మీ భార్యనా? లేకపోతే మీరేమైనా నా కా నాకు కాబోయే భర్తనా? చాలా ఎక్కువ చేస్తున్నారు సార్. ఈరోజు ఏంటో చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు. Behave your self. ఇంకొకసారి ఇలాంటి అడ్వాంటేజ్ తీసుకోకండి అని గుండెల మీద కొడుతూ అంది. మహీకి తిక్కరేగి, తీసుకుంటాను, ఎంత ఎంత అడ్వాంటేజ్ అయినా తీసుకుంటాను అని పెదవుల మీద ముద్దు పెట్టడానికి ముందుకు రాగానే మహాలక్ష్మి కోపంగా మహి చెంప మీద గట్టిగా కొట్టి ఏడుస్తూ, అందుకే మీ డబ్బున్న వాళ్ళంటే నాకు అసహ్యం. మాలాంటి వాళ్ళ దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవటానికి ఇలా ట్రై చేస్తారని ఊహించలేదు. మిమ్మల్ని ఎప్పుడు అలా అనుకోలేదు మహి గారు, బట్ మీరు కూడా అందరితో పాటే అని నిరూపించేశారు. నేను ఇప్పుడే మీ దగ్గర జాబ్ రిజైన్ చేస్తున్నాను అని సీరియస్ అయ్యి మహి వదల మహీని వదిలించుకొని బయటికి వెళ్ళబోయింది. మహీకి మత్తు వదిలినట్టు తల విదిలించి తల పట్టుకుని, రేయ్ మహి ఏం చేశావురా? ఉన్న కొంచెం ఇంప్రెషన్ కూడా ఎగరగొట్టేశావా అని అనుకుని వెంటనే మహాలక్ష్మి వెనక పరిగెత్తాడు.
మహాలక్ష్మి మహీని తిట్టుకుంటూనే ఆఫీస్ దాటి బయటికి వస్తే మహి ఆఫీస్లో సీన్ క్రియేట్ చేయటం ఎందుకు అనుకుని వెంటనే తన కార్ డ్రైవర్ తీసుకురావటంతో ఆ డ్రైవర్ దగ్గర కీస్ తీసుకొని స్టార్ట్ చేసి మహా పక్కన కార్ ఆపి ముందు కారు ఎక్కు మహా అని అన్నాడు. ఎందుకు సార్ మరోసారి అడ్వాంటేజ్ తీసుకోవడానికా? అమాయకమైన ఆడపిల్లల గురించి మీలాంటి వాళ్ళందరూ ఇలానే థింక్ చేస్తారేమో కదా అని ముక్కులు బిగబెట్టి అరుస్తూ ముక్కు బిగబెట్టి అరుస్తూ ఉంటే ఎక్కు మహా అని గట్టిగా అరిచాడు మహి. మహిని ఎప్పుడు అంత కోపంగా చూడని మహాలక్ష్మి బిగుసుకుపోయి భయం భయంగానే మహి పక్కన కూర్చోగానే కార్ హండ్రెడ్ స్పీడ్ మీద దూసుకుపోయింది. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో చూసిన రుద్ర ఏదో జరిగిందని అర్థమై వాళ్ళే సాల్వ్ చేసుకున్నప్పుడు వాళ్ళు సాల్వ్ చేసుకోలేనప్పుడు తను ఇంటర్ఫేర్ అయితే సరిపోతుందని అనుకుని సైలెంట్గా తన పని చేసుకున్నాడు. శక్తితో చెప్తే మళ్ళీ డిస్టర్బ్ అయ్యి ఏడుస్తుందేమోనని. మహి మహాలక్ష్మిని డైరెక్ట్గా ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గరికి తీసుకువెళ్ళి కార్ పార్క్ చేసి ఎంట్రీ పాస్ తీసుకొని లోపలికి లాక్కెళ్ళిపోయాడు. మహాలక్ష్మి భయపడుతూనే సార్ ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అడుగుతూనే ఉంది. అయినా మహి పట్టించుకోకుండా తనని లోపలికి లాక్కెళ్ళి అసలేంటి మహా నీ ప్రాబ్లం, ఎందుకు ఇలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావు, ఇంతకు ముందులా ఎందుకు ఉండలేకపోతున్నావు, నాకు పిచ్చి పడుతుంది మహా, నువ్వు నన్ను దూరం పెడుతుంటే ప్లీజ్ అర్థం చేసుకో నా సిచ్యువేషన్ అని బ్రతిమలాడాడు. మహి అలా రిక్వెస్ట్ చేస్తుంటే మహాలక్ష్మికి చిన్న అనుమానం వచ్చి మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్, కొంచెం క్లారిటీగా చెప్పరా, నేను మిమ్మల్ని దూరం పెడితే మీకు వచ్చిన నష్టం ఏంటి అని అడిగింది. ఎందుకంటే నేను నిన్ను అని నోటి వరకు వచ్చి కూడా తను ఏర్పాటు చేసిన సర్ప్రైజ్ గుర్తుకు చేసుకొని వెంటనే నోటికి జిప్ వేసి తడబాటుగా దిక్కులు చూస్తూ ఉంటే మహాలక్ష్మి అనుమానంగా మహి వైపు చూస్తూ చెప్పండి సార్ మీరు నన్ను అని మళ్ళీ అడిగింది మహాలక్ష్మి.
ఎందుకంటే నువ్వు నాకు మరదలవుతావు. అంతకంటే ముందు నేను నిన్ను నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నాను. అటువంటి నీ దగ్గర నుంచి సార్ అన్న పదం వస్తుంటే ఎంత డిస్టర్బ్గా ఉంటాను చెప్పు. ప్లీజ్ మహా, చెప్పేది అర్థం చేసుకో. ఎందుకు ఇలా అర్థం పర్థం లేకుండా పంతం పడతావు? నా ఫీలింగ్స్ ఎందుకు అర్థం చేసుకోవు అని అడిగాడు. కానీ సార్, మనం ఫ్రెండ్స్ ఏంటి? మనం పరిచయం అయ్యి జస్ట్ ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే బాగా మాట్లాడుకుంది త్రీ మంత్స్ బ్యాక్. మరి మన మధ్య ఇంత స్ట్రాంగ్ రిలేషన్ ఎలా బిల్డ్ అయ్యిందో నాకు అర్థం కావట్లేదు అని మహాలక్ష్మి అయోమయంగా అడిగింది. నీకు చెప్పినా అర్థం చేసుకోలేని నీ అమాయకత్వం చూసి తల కొట్టుకోలేక చెప్తున్నాను. ఎవరికీ నాలాంటి పరిస్థితి రాకూడదు అని మనసులో అనుకుంటూ, ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవ్వటానికి నెలలు నెలలు అవసరం లేదు మహా, జస్ట్ ఒక చూపు చాలు. నీతో నాకు ఫ్రెండ్షిప్ నచ్చింది, అందుకే నీతో క్లోజ్గా ఉంటున్నాను, అర్థం చేసుకోరా అని తన చేతులు పట్టుకొని అడిగాడు. మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే, ఎవరో ఏదో చెప్పారని నువ్వు ఇంపాక్ట్ అయ్యి నన్ను దూరం పెడితే వాళ్ళ మాటలు ని నువ్వు నిజం చేసినట్టే కదా. అంటే నీకంటూ ఒక ఆలోచన లేదా? నువ్వు ఆలోచించలేవా అని మాట్లాడుతుంటే మహాలక్ష్మి, కానీ మహి గారు మనల్ని అంత క్లోజ్గా చూసి ఎవరెవరో ఏదేదో అనుకుంటారు. అవన్నీ మన క్యారెక్టర్ మీద మచ్చగా మిగిలిపోతాయి. అందుకే చిన్న భయం వేస్తుంది అని అమాయకంగా అంది అడిగింది మహాలక్ష్మి. ఎవరు ఏమనుకుంటే మనకెందుకు మహా, మనం బయట వాళ్ళ కోసం బ్రతకటం లేదు, మన కోసం మనం బ్రతుకుతున్నాం. మన మనసులో ఏదైనా తప్పుగా అనిపిస్తే అప్పుడు దూరం అవ్వాలి, అంతేకాని ఇలా ఎవరి కోసమో నన్ను దూరం పెట్టటం ఏంటి అని తనని గుండెలకి హత్తుకొని అడిగాడు ఎమోషన్ ఆపుకోలేక. మహాలక్ష్మి కొంచెంసేపు ఆలోచించి, అలాగే మహి గారు, మీరు చెప్పినట్టే మనం మునుపటిలాగా ఉందా అని దూరం జరగగానే, నిజంగానే అంటున్నావు కదా, మళ్ళీ మరోసారి ఎవరో ఏదో అన్నారని నాకు దూరంగా వెళ్ళవు కదా ప్రామిస్ మీ మహా, ఏం జరిగినా ఎవరు ఏమన్నా నువ్వు నా ప్రామిస్ మీ మహా, ఏం జరిగినా ఎవరు ఏమన్నా నువ్వు నా దగ్గరే వర్క్ చేస్తూ నన్ను ఇలాగే మహి గారు అంటూ నా మనసుని అర్థం చేసుకునే శ్రేయోభిలాష్ లాగా ఉంటానని చెప్పు అని అడిగాడు చిన్న భయంతో. తన ప్రేమ ఒప్పుకోకపోతే కనీసం తన ప్రెజెన్స్ కూడా దూరం అవుతుందని. ఎందుకు మహి గారు అలా అడుగుతున్నారు అని మహాలక్ష్మి అయోమయంగా అడిగింది. ముందు నువ్వు ప్రామిస్ చేయి మహా, తర్వాత మిగిలినవి మా మాట్లాడుకుందాం అని సీరియస్గా అనటంతో మహాలక్ష్మి అయోమయంగానే అలాగే, నా పెళ్ళి అయిపోయే వరకు మీ దగ్గర జాబ్ మానను, మీతో ఫ్రెండ్షిప్ మానను అని నవ్వుతూ చెప్పింది. Thank you thank you మహా అని మహాలక్ష్మిని గట్టిగా హత్తుకున్నాడు. సరే సరే మహి గారు, ఇక ఆఫీస్కి వెళ్దామా, ఎక్కడ వర్క్ అక్కడే ఉంది అని చిరునవ్వుతో చెప్పటంతో ఓకే పద అని తన చేతిని పట్టుకొని బయటికి నడుస్తూ ఉంటే లోపలికి వస్తున్న మహా మహి జంటని చూసి ఏవో గుసగుసలాడుకుంటూ ఉన్నారు. మహాలక్ష్మి కూడా లోపలికి ఎక్కువగా టీనేజ్ వాళ్ళు రావటం చూసి, తెలియక అడుగుతాను మహి గారు, ఇక్కడ ఏంటి మనలాంటి అమ్మాయిలు అబ్బాయిలు ఇంతమంది వస్తున్నారు, వాళ్ళు కూడా మనలాగా ఫ్రెండ్షిప్ చేసుకోవటానికేనా అని అడిగింది తనకి తెలియక. అదంతా మనకెందుకు మహా, మన పని మనం చూసుకోవటం తప్ప పక్కన వాళ్ళ గురించి పట్టించుకోకూడదు. ఇప్పుడు సమాజం మొత్తం ఇలాగే ఉంది అని టాపిక్ డైవర్ట్ చేస్తూ మిత్ర గురించి మాట్లాడగానే మహాలక్ష్మి కూడా అవన్నీ మర్చిపోయి ఆఫీస్కి బయలుదేరారు. ఇక్కడ సారంతా మిత్ర అత్తారింట్లో వదిలాక మాధవి గారు మిత్ర నుదుటి మీద ముద్దు పెట్టి, జాగ్రత్తగా ఉండరా, ఇక నుంచి ఈ ఇల్లే నీ ఇల్లు, చనిపోయే వరకు నువ్వు ఈ ఇంటి నుంచి బయటికి రాకూడదు, పొరపాటును కూడా నీ భర్తని బాధ పెట్టకూడదు మిత్ర అని అనునయంగా అన్నారు. మిత్ర ఏడుస్తూ మాధవి గారిని హత్తుకొని, మిస్ you అమ్మా నాన్న, అమ్మ నాన్న కూడా వచ్చుంటే బాగుండేది అని అంది. మరోసారి వస్తారులేరా, అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు అని చెప్పి అందరి దగ్గర వీడ్కోలు తీసుకొని బయలుదేరారు. లంచ్ చేసి వెళ్ళమని చెప్పినా ఒప్పుకోకుండా.
మాధవి వాళ్ళు వెళ్ళిపోగానే మిత్ర డల్లవ్వటం చూసిన అభి తన భుజం చుట్టూ చేయి వేసి, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ వాళ్ళ దగ్గరికి నేను తీసుకువెళ్తాను, వెళ్ళి ఉండొచ్చు మిత్ర, కానీ రోజులు రోజులు ఉండకూడదు, సాయంత్రానికి వచ్చేయాలి, నేను కూడా నీకు దూరంగా ఉండలేను కదా అని అభి కొంటెగా అన్నాడు. అప్పటి వరకు బాధపడుతున్న మిత్ర కళ్ళ అభి కళ్ళల్లో కొంటెదనానికి సిగ్గుపడి నవ్వుతూ తలదించుకుంటే అభి చిరునవ్వుతో మిత్ర నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వెప్పుడు ఇలానే నవ్వుతూ ఉండాలి మిత్ర అని ప్రేమగా అన్నాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ కాలాన్ని మర్చిపోయిన వారిని ఈ లోకంలోకి తీసుకురావటానికి అక్కడ ఉన్న పెద్దలు దగ్గుతున్నట్టు యాక్షన్ చేయటంతో మిత్ర స్పృహలోకి వచ్చి కంగారుగా అభి నుంచి దూరం జరిగి తలదించుకుంటే అభి బ్లష్ అవుతూ, పదమిత్ర నీకు నా రూమ్ చూపిస్తాను అని తన చేతిని పట్టుకొని లాక్కెళ్ళిపోయాడు. మిత్ర కంగారుగా తన అత్తగారి వైపు చూస్తే ఆవిడ నవ్వుతూ వెళ్ళు అన్నట్టు కళ్ళు ఆర్పటంతో సంతోషంగా అభితో పాటు వెళ్ళిపోయింది. నైట్ డిన్నర్ చేసే టైంలో అభి అందరితో తర్వాత రోజు సాయంత్రం అమెరికా హనీమూన్కి వెళ్తున్నట్టు ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టు చెప్పటంతో అందరూ సంతోషించి గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఒకరు మాత్రం కొంచెం తడబడి కంగారు పడ్డారు. కానీ వెంటనే అది కవర్ చేసు కవర్ చేసుకున్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.